నేను ప్రాణమైన పెడతంటివి, బైబిల్ చెప్పినావు భాషలెన్న చేసినావు, బైబిల్ చెప్పినావు భాషలెన్న చేసినావు. పది చినుకులు వర్షం వస్తే ప్రభు గుడికే రాకపోతివి, పది చినుకులు వర్షం వస్తే ప్రభు గుడికే రాకపోతివి. అయిపోయింది, వదిలిపెడతా. ఎన్ని చినుకులు? ఇప్పుడు మంది రక్షణ తీసుకుర్రు. బాప్తిసం తొట్టిలో నువ్వు బాప్తిసం తీసుకుంటప్పుడు బాప్తిసం తొట్టిలో దైవసేవకుడు మాట చెప్తాడు, ఏమమ్మా నువ్వు రక్షణ తీసుకుంటున్నావు కాబట్టి నీ బంధువులంతా, నీ రక్త సంబంధులంతా, నీ అన్నదమ్ములంతా యేసు ప్రభువులు వదిలిపెట్టమని నిన్ను కొట్టనీకి వస్తారు, నిన్ను చంపనీకి వస్తారు. అప్పుడు యేసు ప్రభువులు వదిలిపెడతామంటే నువ్వేమన్నావు? నా ప్రాణమైన ఇస్తా కానీ నిన్ను దేవుణ్ణి ప్రమాణం చేసిన వాసే లేదా? కానీ నువ్వేం చేస్తావు? మోకాళ్ళు వస్తే గుడికి రావు, కడుపులు వస్తే గుడికి రావు, తలకాయలు వస్తే గుడికి రావు, చుట్టాలు వస్తే గుడికి రావు, ఎండ కొడితే గుడికి రావు, వర్షం వస్తే గుడికి రావు, చలిజ్వరం వస్తే గుడికి రావు. ఆదివారం తలకాయ కూర తెచ్చుకుంటే తలకాయ పాడుగాని ఉడకనే ఉడకది. ఆదివారం అంటే బోటి, ఆదివారం అంటే కాళ్ళు, ఆదివారం అంటే చేపలు, ఆదివారం అంటే నాటుకోడి, ఆదివారం అంటే పెద్దోడు, పెద్దోడు పాడుగానాడు ఉడకడు. అన్నీ ఆదివారం అనండి, అన్నీ అన్నీ నాటుకోడి, చేపలు, పొటేలు కూర, బోటి, కాళ్ళు, పెద్దోడు. ఆదివారం ఆరాధన అయిపోయేదాకా, ఆదివారం ఆరాధన అయిపోయేదాకా మా పిల్లలకు కూడా భోజనం పెట్టా, ఖాళీ కడుపుతో పోతాము, వచ్చినాక కలిగింది అనుకుని తింటాం. నేను తినొద్దంటలేను, తిండికి వ్యతిరేకం కాదు, కాళ్ళు తెచ్చుకోవడం తప్పు కాదు, మంచి భోజనం చేసుకోవడం తప్పు కాదు. ఆదివారం నాడు పెద్దోని తెచ్చుకొని, పొట్టేలు కూర తెచ్చుకొని, పొలావన్నం వేసుకొని దగ్గరికి ఎట్లా దగ్గరికి నల్లగా చేసుకొని ఈ దాకా దీన్ని చర్చికొచ్చినావు, ఏమొస్తుంది? ఏమొస్తుంది? నాకు కూడా వస్తుంది. నేను మట్టి మనిషినే. మంచి భోజనం తిని చర్చిలకు వస్తే నిద్ర వస్తుంది. అయ్యగారు వాక్యం చెప్తుంటే ఇక గోడ కొరుకుతుంది. ఓ పిల్లల కన్నా గోడ కన్నా నరిగి రెండు కాళ్ళు ఇట్లా పెడుతుంది, పొయ్యిల కట్టి పెట్టాను, పొయ్యిల కట్టి పెట్టారు, రెండు కాళ్ళు ఇట్లా పెట్టి ముంగట వాడిని పట్టుకని అంతది. అన్ని అయ్యగారు వాక్యం చెప్తుంటే అలలాగా ఉన్నా ఉన్నా పెద్దోడు పెద్దోడు ఇవాళ.
లోపల లోపల కూడా ఉన్నాడు పెద్ద.
ఆదివారం నాడు నీకు షుగర్ బీపీ లేకపోతే, ఆరోగ్యం మంచిగుంటే ఖాళీ కడుపుతో రావడము నువ్వు ధన్యురాలవు, నువ్వు ధన్యుడవు.
Man, yes.
మంచి భోజనం చేసి చర్చికి వస్తే ఎంత మంచి మందు కొట్టినా ఆ మందు పనిచేయది. ఎంత మంచి వాక్యం చెప్పినా ఈ శరీరానికి, ఈ ఆత్మకు వాక్యం ఎక్కదు. నీకు సాధ్యమంత వరకు ఆ రోజు ఖాళీ కడుపుతో రావడము నువ్వు ధన్యురాలవు.
ఇంకొంతమంది ఉంటారు, ఆదివారం నాడు వ్యాపారానికి పోతారు, ఆదివారం నాడు జీడిపిక్కలు ఎరబోతారు, వరిచేను పోయి పోతారు, మక్కలు ఎరబోతారు, జొన్నచేను పోయి పోతారు, కలుపు తినేకి పోతారు. ఆదివారం నాడు సంపాదన చినిగిపోయిన సంచిలేసినట్టే, జల్లెట్ల నీళ్లు పోసినట్టే నీ కుటుంబం దరిద్రం. ఆదివారం నాడు ఏ పనికి? ఆదివారం నాడు సంపాదన, ఆదివారం నాడు సంపాదన, ఆదివారం నాడు సంపాదన క్రైస్తవునికి మంచిది కాదు. చినిగిపోయిన సంచిలేసినట్టే, జల్లెట్ల నీళ్లు పోసినట్టే నీ కుటుంబం దరిద్రం. నేను ఎక్కువ కర్నూలు దగ్గర గద్వాలనే ఊరికి వెళ్తా. ఆడోళ్ళకి తెలుసు, గద్వాలు పట్టు చీరలు అంటారు కదా, పోచంపల్లి పట్టు చీరలు, గద్వాలు పట్టు చీరలు అంటారు కదా. గద్వాలు అనే ఊరు నాగల్దిన్ అనే ఊరు వెళ్తా. ఆమె పేరు లక్ష్మమ్మ. శుక్రవారం, శనివారం, ఆదివారం మీటింగ్ పెట్టుకుర్రు. ఆదివారం మధ్యాహ్నం గిట్నే చర్చిలో మాట్లాడుతున్నా. ఈ లక్ష్మమ్మ చర్చి ఎగ్గొట్టి పత్తి ఎరవైంది. రెండు కిలోమీటర్ చర్చి వెనక మర్ర పత్తి చేను రెండు కిలోమీటర్ దూరం ఉంటే చర్చి కొట్టి పత్తి ఎరవైంది. నిన్న టేర్ల పత్తి బస్తాలు ఎత్తుతుంటే నల్లతేలు కరిసిందంట, కప్పంత ఉందంట. చెరికి తడిపడ్డ చుట్టుకొని గజ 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 వణుక్కుంటా చర్చిలకు నా దగ్గర కురుకొచ్చింది. అన్నా అన్నా నల్ల తేలు కరిసిందన్న. నేనన్నా ఆదివారం నాడు పత్తి ఎరపోతే తేలు కరిసిపోతే ఏం కరుస్తుంది నీకు? తాసువాము కరవాలి, నువ్వు పత్తి చేల సావాలి. ఈరోజు ఏం వారం అన్నా? ఆదివారం అన్నది. ఎక్కడ పోయినామన్నా? పత్తి ఎరవన్న. ఏం కరిసిందన్న? తేలు కాదు, నీకు కట్లపాం కరవాలి, తాస్వాం కరవాలి. అక్క ఇంకొంతమంది ఆదివారం పెళ్లికి పోతారు. ఆదివారం నాడు పెళ్లికి పోతా పెళ్లి పెటాకులే. క్రైస్తవుడు ఆదివారం నాడు పెళ్లికి పోవచ్చా? చెప్పండి అమ్మా. పూల పండ్లకు పోవచ్చా? వ్యాపారానికి పోవచ్చా? జీడిపికలకు పోవచ్చా? మంద మాట్లాడతలేదు. ఒక్క మాటతో చెప్ప. మా చర్చిలో ఒక బాబు మా చర్చిలో ఒక బాబు ఆదివారం నాడు చర్చి మానేసి చర్చి ఎగ్గొట్టి పెయింటింగ్ రుద్దానికి పోయిండు. పెయింటింగ్ రుద్దానికి పోయిండు. నాలుగు పిచ్చి కుక్కలు వెంటబడ్డాయి. తొడలు పీకి పీకి పెట్టినాయి, తొడలు పీకి పీకి పెట్టినాయి. మళ్ళా ఆదివారం ఈ కాలుకో పట్టి వేసుకుండు, ఈ కాలుకో పట్టి వేసుకుండు, సంకలాల కట్టెలు పెట్టుకొని ఏం కరిసినాయి? ఏం కుక్కలు? ఏం కుక్కలు? ఒక్క మాటతో చెప్పాలంటే ఆదివారం నాడు నీ ఇంట్లో శవమున్నా ఆదివారం ఆరాధన మానొద్దు. నీ ఇంట్లో శవమున్నా ఆది పదివేల రూపాయలు ఇస్తున్నా, ఎక్కడికి? నీ ఇంటికి రానికే వాళ్ళు భయపడాలి. అమ్మో అమ్మ దేవుని బిడ్డే, ఈరోజు ఆదివారము ఏ పనికి రాదు, ఎక్కడా బయటికి వెళ్ళది. ఇటువంటి సాక్ష్యం కలిగి మనం బతకాలి.